హిందూపురం కూటమి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకి కౌంటర్ ఇచ్చిన ఎక్స్ ఏపీ రాష్ట్ర housing corporation chairperson, ex RUDA chairperson Medapati Sharmila Reddy. Andhra Pradesh assembly సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హిందూపురం కూటమి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చిన ఎక్స్ ఏపీ రాష్ట్ర housing corporation chairperson, ex RUDA chairperson Medapati Sharmila Reddy.
ఈరోజు ఏపీ అసెంబ్లీ సమావేశంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో విషయాలు చర్చించుకోవాల్సి ఉన్న ఒక గొప్ప దేవాలయం లాంటి సమావేశాల్లో మరి ఈ రోజున ఒక యాక్టర్గా, ఒక ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ గారు మరి ఎక్స్ సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్న మాట వింటేనే చాలా బాధ అనిపిస్తుంది, చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందువల్లంటే ఈరోజు నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, సైకోకు రియల్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా అది యాప్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది బాలకృష్ణ గారు. ఎందువల్ల అంటే మీరు ఫిలిం ఇండస్ట్రీకి వెళ్ళండి, అదే కాకుండా మీరు పొలిటికల్గా ఉన్నా కూడా ఎవరైనా అభిమానులు మీ దగ్గరకు వస్తే మీరు ఏ రకంగా వాళ్ళతో బిహేవ్ చేస్తారు, అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీతో మహిళలతో ఎలా బిహేవ్ చేస్తారు, ఇవన్నీ నేను చెప్పడం కాదు, టీవీలు యూట్యూబ్లు ఆన్ చేస్తే మీ గురించి అన్ని వీడియోలు అయ్యే వస్తాయి. సో నిజమైన సైకో ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా అది మీరే. సో అదే కాకుండా ఇంకొక విషయం కూడా మీకు గుర్తు చేయాలి బాలకృష్ణ గారు. ఏంటి అంటే హైదరాబాద్లో మీ నివాసంలో జరిగిన ఇన్సిడెంట్లో మరి ఆ రోజున జరిగిన కాల్పుల్లో మీరు బయటికి రావడానికి మీకు హెల్ప్ చేసి మీరు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఒక యాక్టర్ కింద ఎదిగారు అంటే ఖచ్చితంగా అది ఆ రోజు సీఎంగా ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్లే అని మాట మీరు ఏ రోజు కూడా మర్చిపోకూడదు. మీరు ఖచ్చితంగా ఆయన కటౌట్ మీరు ఇంట్లో పెట్టుకోవాలి. ఎందువల్లంటే మరి ఆ రోజున మీరు బయటికి రావడానికి ఆయన హెల్ప్ చేశారు. ఆ రోజు మీరు ఒక సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేశారు. ఆ సర్టిఫికెట్ మీరు మర్చిపోయారేమో. ఈరోజు మీకు మీకుగా ఆ రోజు మీరు ప్రొడ్యూస్ చేసిన సర్టిఫికెట్ ఏంటి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలాగా మరి మీ బిహేవియర్ వల్ల ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. Mental certificate. So మా పచ్చగా ఉన్నోడికి లోకం అంతా పచ్చగా ఉన్నట్టు మీకు ఆ మెంటల్ ఉంది కాబట్టి ఇంకా అందరూ అలాగే అని ప్రతి ఒక్కళ్ళని అంటే ఊరుకునేది లేదండి. అది మీరు ఏ రోజు కూడా అనే ముందు ఒకసారి ఆలోచించుకుని అనాలి. రెండోది, మరి ఈరోజు మీరు హీరో అనుకుంటున్నారేమో, మీరు హీరో కాదు, మీరు జీరో. ఎందువల్లంటే నిజమైన పొలిటికల్ హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మా జగనన్న. తండ్రి ఆశయాల కోసం, తండ్రి కోసం మా పార్టీ పెట్టి ప్రజలు బాగుండాలని ఆలోచించి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి, మరి ఆయన సీఎం కింద ఉన్నప్పుడు సంక్షేమ రారాజు కింద ప్రజలందరికీ కూడా ఎంతో మంచి పరిపాలన ఇచ్చి, మరి తండ్రికి మించిన తనయుడి కింద పేరు తెచ్చుకున్న ఒక నిజమైన పొలిటికల్ హీరో మా జగనన్న. మరి మీకు సేమ్ కంపారిజన్, మరి మీరు తెలుగుదేశం పార్టీ స్థాపించింది ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. సో ఆయన కొడుకు కింద పుట్టిన మీరు ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థానంలో మరి టీడీపీలో మిగిలిపోయారు. మరి తండ్రి ఆశయాలు, మరి తండ్రిని యొక్క గొప్పతనాలు మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు? మీరు కేవలం ఒక ఎమ్మెల్యే కింద ఉండిపోయి ఈ రోజున మీరు మాట్లాడుతున్నారా జగనన్న కోసం? ఈ రకంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మేము ఎవ్వరూ కూడా ఊరుకోం. ఖచ్చితంగా నేనైతే ఒకటే చెప్తున్నాను, మీరు అదే అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా మీరు వచ్చి మా జగనన్నకి, అదేవిధంగా ఎక్స్ సీఎంగా అయిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మరి మీరు మాట్లాడిన మాటలు మరి ఇప్పుడే యూట్యూబ్లో అవి కూడా చూశాను. చిరంజీవి గారు కూడా నన్ను ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు, నన్ను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరించి మరి సురేఖ గారిని నన్ను ఎంతో బాగా చూశారని చెప్పి మరి చిరంజీవి గారు ఒక బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు. సో మీరేదో స్క్రిప్ట్ రాసేసుకుని ఈరోజు అసెంబ్లీకి వచ్చి ఒక యాక్టింగ్ విధానంలో తూ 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 నత్తిగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఒక విగ్గులు వేసుకుని వస్తే కుదరదు సార్. మీరు అది యాక్టింగ్ సభ కాదు, అది మీరు ఒక హానరబుల్ ఎమ్మెల్యే పోస్ట్లో ఉన్నారు. సో ఆ ఎమ్మెల్యే పోస్ట్ న్యాయం చేసే విధంగా ప్రజా సమస్యలు మీ ఏరియాలో మీ హిందూపూర్లో జరుగుతున్న సమస్యల మీద, లేకపోతే ఈరోజు ఈ హామీల మీద మీరు ఏమైనా మాట్లాడితే అందంగా ఉంటుంది తప్ప ఏదో పేరు తెచ్చేసుకోవాలి, ఏదో గొప్పోడిని అయిపోవాలి అని ఆలోచించి ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి స్క్రిప్టులు రాసుకుని వచ్చి అసెంబ్లీలో మాట్లాడితే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎవరు ఊరుకునేదే లేదు. ఖచ్చితంగా మీ యొక్క మాటలు మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.